గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం. శ్రీమహాగణాధిపతయే నమః.
ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనావధిత్వయమతు. శ్రీ మహాసరస్వత్యై నమః. యో వై బ్రాహ్మణో వేద అమృతేన భాగదేవేనైవైనం ప్రణయతి. బ్రాహ్మణాశ్రేయ ఉద్ధరేతు. బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి. యావదేర్వై దేవతాస్తాः సర్వా వేదవిది బ్రాహ్మణే వసంతి. తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే
నమస్కుర్యాన్న శ్రీరంగే
ఏతా ఏవ దేవతా ప్రీణాతి. పర్యాప్య అనంతరాయాయ సర్వస్తోమోదిరాత్రముత్తర్మహర్మవన్ సర్వస్యాప్యై సర్వదేవ యజమాన్యస్య మనస్సంకల్ప సిద్ధి ద్వారా రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయ సిద్ధిరస్తు.
సర్వస్య
మహాలక్ష్మి మహాసరస్వతి అనుగ్రహ ప్రసాద సిద్ధి ద్వారా పార్వతీ పరమేశ్వర దివ్య అనుగ్రహ ప్రసాద సిద్ధి ద్వారా అలివేలమంగా పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి దివ్య అనుగ్రహ సిద్ధిరస్తు. అనయోర్ దంపత్యో ఆయుర్వేదాభివృద్ధిరస్తు.
సకల
భానుప్రకాష్ గారు గెలవంగానే ఆ ఆనందం వారినైతే నేను చూడలే, కానీ నాకు ఫోన్ చేసి వెంటనే వారి యొక్క ఆనందాన్ని వీరు వెల్లడించారు. ఎందుకంటే ఇట్లా నాకు బాగా దగ్గరండి, ఇలా గెలిచారు, మీరు తప్పకుండా రావాలని నన్ను అడిగారు. సరే వస్తామండి అన్నాము. ఈరోజు వారు గెలిచారు అంటే అది వారి యొక్క గొప్పతనం కాదు, వారి పూర్వీకులు. ఎందుకు అంటే మనకి ఎంతోమంది బ్రాహ్మణులు ఎన్నో ఆస్తులు పోగొట్టుకున్నారు, అసలు సంపాదించిన వాళ్ళు లేరు రాజకీయంలో అనే ఈ రోజుల్లో ఎందుకండి మనకి అంటే ఆయన అక్కడే ఆగిపోయేవారు. ఏం కాదులేండి అని ఒక ప్రోత్సాహం ఇవ్వడం వల్లనే ఈరోజు వారు గెలవగలిగారు. ఈ మాటకి మీరంతా ఏకీభవించాల్సిందే. ఎందుకంటే ప్రతి ఒక్క విజయాన్ని వెనుక ఒక స్త్రీ ఉంటుంది. ఈరోజు వారి వల్లనే వారు గెలిచారని నేను అనుకుంటున్నాను. ఆ భగవంతుడి ఆశీస్సులు కూడా అలానే ఉన్నాయి.
ఈ గ్రామానికి ఎన్నికైనటువంటి యొక్క భాను ప్రకాష్ గారు, వారి శ్రీమతి గారు మరియు మా జిల్లా అధ్యక్షులు వాసు గారు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మిగతా బ్రాహ్మణ బంధువులు, ఈ గ్రామ వాస్తవ్యులు, మాతలు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం.
గ్రామ రాజకీయాలలో అనేక మంది లక్షల లక్షలు పోగొట్టుకొని నిరాశగా చెంది మరి చివరికి వాళ్ళ వల్ల మనకు ఎంత ఫలితం వస్తుందో తెలియదు. కానీ ఇవాళ ప్రజలు కూడా ఆ యొక్క ఒరవడికి అలవాటు పడడం అనేది మనకు సహజమైపోయింది.
బ్రాహ్మణ ఏమని కోరుకుంటాడండి? సర్వే జన సుఖినో భవంతు అని కోరుకుంటాడు. అలానే మన భానుప్రకాష్ గారు కూడా ఎన్నికయ్యాడు కాబట్టి ఈ గ్రామం అంతా కూడా సస్యశ్యామలంగా ఉండి అందరితోని కలుపుకొని వారు మన్ననలు ఇస్తారని ఆశిస్తూ మా యొక్క జిల్లా వైదిక సంఘం నుంచి వారికి సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు ఇస్తూ ఉన్నాం.
మొన్న జరిగిన ఎన్నికలు అసెంబ్లీ ఎన్నికల స్థాయిని మించి చాలా గ్రామాల్లో జరిగినాయి. అదే స్థాయిలో ఈ గ్రామంలో కూడా జరిగింది. భానుప్రకాష్ మీద నమ్మకంతో గ్రామస్తులు సర్పంచ్గా ఎన్నిక చేశారు. నిన్నటి వరకు భానుప్రకాష్ ఒకటి, ఈరోజు ప్రమాణ స్వీకారం మొన్న గెలిచి ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత భానుప్రకాష్ ఒక రకం. ఇవాటి నుంచి ఆయన లైఫ్ స్టైల్ మారుతుంది. ఆయన మీద బాధ్యతలు పూర్తి స్థాయిలో పెరిగినాయి. గ్రామస్తులు ఏ ఆశలు అయితే పెట్టుకున్నారో, ఏమి ఆకాంక్షించి గెలిపించారో ఆ స్థాయిలో వాళ్ళ ఆశలు ఆకాంక్షలకు అనుగుణంగా భానుప్రకాష్ ఆయన బాధ్యతల్ని నిర్వర్తించాలని కోరుకుంటూ భవిష్యత్తులో మరి.
సరే సరే, నేను చేస్తాను ఫోన్పే.
భానుప్రకాష్ గారు గెలిచింది, ఈ గ్రామ ప్రజలు గెలిచారు. ఎందుకంటే 10 వార్డులు కూడా వన్ సైడ్ అయిపోయి ఒక వ్యక్తిని అతని మీద ఉన్న నమ్మకంతో మీరు అంత అద్భుతమైనటువంటి మెజారిటీ తీసుకొచ్చి గెలిపించారంటే ఇది ఒక చాలా అద్భుతం. ఇంకొకటి, మా కమ్యూనిటీలో మీరు చూపెట్టినటువంటి విశ్వాసం అనేది కూడా చాలా అద్భుతం అన్నట్టు. ఎందుకంటే నీతి నిజాయితీకి మరో పేరు. ఇప్పుడు అందరు చెప్పారు వాళ్ళ ఫ్యామిలీ నేపథ్యం ఏంటో. మా దాంట్లో ఒక వ్యక్తి సర్పంచ్ గెలిచిందంటే అసలు మేము బిజీ షెడ్యూల్లో ఉన్నాం, అయినా కానీ ముందు పోయి కలిసి రావాలి ఆయన. అర్థమైంది? ఇటువంటి ఉత్తముడిని ఎన్నుకున్నందుకు మీ అందరికీ ఫస్ట్, నేను భానుప్రకాష్ గారు చెప్పట్లేదు, మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. ఫస్ట్ గ్రామానికి, మీ గ్రామము అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతుంది, అభివృద్ధికి ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తారు. ఎందుకంటే ఆ వ్యక్తి ఆ యొక్క వ్యక్తిత్వం అనేది అంత గొప్పదన్నట్టు. మళ్ళొక్కసారి మీకు బ్రాహ్మణ సంఘం తరఫున అభినందనలు.
భానుప్రకాష్ మాకు తమ్ముడు లాంటి వాడు. ఎందుకంటే వారు మేము ఒకే పార్టీలో ఉండి తిరిగిన సంఘటన వెంకటరామ. కాబట్టి ఇక్కడ గ్రామస్తులు చెప్పారు, ఎట్లా మీరు ప్రెసిడెంట్గా వేశారు తమ్ముడు గారు అంటే, గ్రామస్తులు వచ్చారు, మనందరం కలిసి చేద్దాం బాగుంటుంది అన్నారు. అంటే చేయడానికి నేను రెడీగా ఉన్నానని అన్నారు. కాబట్టి గ్రామస్తుల సహకారంతో మీరు ఉంటే బాగుంటుంది, మేము మిమ్మల్ని గెలిపించుకుంటాం అని వాళ్ళు చెప్పబట్టి ఈ గ్రామంలో వీరు సేవలు బాగా కావాల్సి ఉండబట్టి 10 వార్డులు పోయినప్పటికీ కూడా మనకి ప్రెసిడెంట్ గిరి ఇచ్చారంటే గ్రామాన్ని అభివృద్ధి బాటలో నడుపుతారు, మాట ప్రకారం నిలబడతారు అనే ఉద్దేశంతో ఇక్కడ.
మన
నమస్కారాలు మాతృమూర్తులకు మరియు మా గ్రామస్తులకు కూడా అందరికీ నా నమస్కారం. ఎన్నికల్లో ఒక 3 రోజుల ముందుగా మేము భానుప్రకాష్ గారికి సహకరించడం జరిగింది. 3 రోజులు కూడా హృదయపూర్వకంగా 100% మా సాయశక్తుల కంటే మించి కూడా పోరాటం చేసి సేవాభావం వీరి నాన్నగారిది, వీరు కూడా భానుప్రకాష్ గారు కూడా పిలిస్తే వెంటనే వస్తానులే వెళ్ళు అనకుండా పదాని అంటే నేను ఉన్నానని వచ్చే మనస్తత్వం కాబట్టి గెలిచారు.
ఎన్నికైన గౌరవ మిత్రులు శ్రీ భానుప్రకాష్ గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, మాకు ఇంత చక్కని అవకాశం ఇచ్చిన బ్రాహ్మణ సంఘానికి ఇంత చక్కని అవకాశం ఇచ్చిన గ్రామంలోని ప్రతి ఒక్క ఓటరుకు మా బ్రాహ్మణ సంఘం తరఫున హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి భానుప్రకాష్ గారు ముందు ముందు కూడా ఇంకా మంచి పదవుల్ని అలంకరించాలి, బ్రాహ్మణ సంఘానికి కూడా మంచి పేరు తెస్తారు అనే ఉద్దేశంతో మేము కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము. వారి యొక్క విజయానికి తోడ్పడిన ప్రతి ఒక్క గ్రామ ప్రజలు కూడా శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాం. ధన్యవాదాలు.
సభకు నమస్కారం. సుదూర ప్రాంతం నుంచి విచ్చేసినటువంటి బ్రాహ్మణ సంఘ సమైక్య బాధ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అట్లానే ఒక విభిన్నమైనటువంటి పరిస్థితుల్లో భానుప్రకాష్ను సర్పంచ్గా గెలిపించినటువంటి గ్రామ ప్రజలందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, యద్యదాచరతే శ్రేష్ఠ తత్తదేవోతరోజన సయత్ ప్రమాణం కురుతే లోకదను వర్ధతే అని భగవద్గీత చెబుతుంది. ఇది ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, ఉత్తమములైనటువంటి వాళ్ళు, మంచి మనసు కలిగినటువంటి వాళ్ళు ఏవి మంచి పనులు అని కర్మలని ఆచరిస్తారో అట్టి వాటిని తదుపరి జనరేషన్ వాళ్ళు ఆచరిస్తారని దీని భావం సింపుల్గా. ఇది ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, భానుప్రకాష్ వాళ్ళ సర్పంచ్ అయ్యాడంటే ఈ 2-3 సంవత్సరాలు, ఈ ఒక్క సంవత్సరము వీని కృషో అయ్యుండొచ్చు కొంత మేరకు, కానీ వీరి కుటుంబ నేపథ్యం కనుక పరిశీలించినట్లయితే వీరి తండ్రి గారు తోటచెల్ల వాసుదేవరావు గారు మీ అందరికీ తెలిసినటువంటి విషయమే, ఇక్కడ వీళ్ళందరికీ కొంతమందికి తెలిసి ఉండకపోవచ్చు. మామూలు స్థాయిలో ఒక ఇల్లు కట్టుకొని కుటుంబాన్ని పెట్టుకొని ఇలాంటి కుగ్రామం లాంటి గ్రామంలో ఎంతో మందికి తుంబూరు కిష్టాపురం ఆయన సర్వీస్ మొత్తం ఇంకెక్కడ కూడా చేసినట్టు లేడు నాకు తెలిసి, ఇక్కడే రిటైర్ అయ్యాడు. నేను ప్రజల మనసుల్లో చిరస్థాయిగా నిలిచి ఉంటాడనే దానికి వీళ్ళ కుటుంబమే నిదర్శనం. ఈ కుటుంబానికి, ఈ గ్రామానికి ఉన్న అవినాభావ సంబంధమే ఈ రోజు ఈ విజయానికి కారణమని నేను అనుకుంటున్నాను.